ఓజీ ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే మాట మనకి వినిపిస్తుంది. ఓజీ మనం ఇప్పుడు ఎక్కడ చూసినా ఆ సౌండ్, ఆ మ్యూజిక్ మాత్రమే వినిపిస్తుంది. అదే pawankalyan నటిస్తున్న ఓజీ చిత్రం. ఈ నెల 25వ తేదీన ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. అయితే pawankalyanకి చిత్ర పరిశ్రమలో ఎంతో క్రేజ్ ఉంది. తెలుగు పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు pawankalyan. దీంతో అతని చిత్రం వస్తుందంటే ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులు కూడా ఎంతో ఎదురు చూస్తారు. ఇప్పుడు రాబోతున్న చిత్రం కూడా అదే స్థాయిలో ఎదురు చూస్తున్నారు ప్రేక్షకులు. అయితే అతి ఏదైనా అనర్థానికి దారితీస్తుంది అంటారు. అయితే ఓజీ చిత్రం ఎట్లా ఉన్నప్పటికైనా, ఎలా ఉండబోతున్నప్పటికైనా చిత్రంపై అంచనాలు మరింత పెంచుతున్నారు అభిమానులు. అభిమానం అంటే హద్దులో ఉండాలి. ఆ అభిమానం మితిమీరినప్పుడు అనర్థాలు కలుగుతాయి. ఓజీ చిత్రం చాలా బాగుంటుంది అని చెప్పడంలో తప్పులేదు. కానీ స్థాయికి మించి ప్రచారం చేయడం వల్ల అంచనాలు ఎక్కువవుతాయి. ఆ అంచనాలను ఆ చిత్రం అందుకోలేకపోతే ఫ్లాపుగా మిగులుతుంది. ఈ మధ్య కాలంలో వచ్చిన కూలీ, కింగ్డమ్, గతంలో వచ్చిన చిత్రాలు కూడా ఇలాగే అత్యంత భారీ హైపుతో రిలీజ్ అయ్యి ఆ తర్వాత చిత్రంలోని కొన్ని లోపాల వల్ల ఫ్లాప్ మూటగట్టుకుంది. అయితే అభిమానులు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తమ అభిమాన నటుడు, అభిమాన హీరో చిత్రం వస్తుందంటే మరీ హైపుగా కాకుండా తమ అభిమానాన్ని చాటుకునే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే కథలో ఏ ఒక్క లోపం కనిపించినా చిత్రంపై ప్రభావం చూపుతుంది. 24 క్రాఫ్ట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి నష్టం వాటిల్లుతుంది. ఇప్పుడు ఓజీ చిత్రంలోని పాటలు తీవ్రంగా వైరల్ అయ్యాయి. దీంతో పాటు సుజిత్ అందిస్తున్న స్క్రీన్ ప్లే కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే హీరోయిన్, తమన్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎంతో బాగున్నాయి. దీనిని ఈ మధ్యకాలంలో చాలా వరకు వైరల్ చేశారు. ఇప్పుడు ఓజీ చిత్రంలోని ప్రతి పాట ట్రెండింగ్లో ఉంది. అయితే అంచనాలు కూడా అంతకు అంత రెట్టింపుగా ఉన్నాయి. dvv dhanaiah నిర్మించిన ఈ చిత్రము ఈ నెల 25న విడుదల కానుంది. అయితే అంచనాలను మించి ఈ చిత్రం అద్భుతంగా ఉంటే పర్వాలేదు. కానీ ఏ కొద్ది లోపం జరిగినా దానికి పూర్తి బాధ్యత అభిమానులే వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే pawankalyan చిత్రాలు బాగుంటాయి, ఎంచుకునే కథలు కూడా బాగుంటాయి. తీసే విధానంలో ఏమైనా లోపాలుంటే మాత్రం అది తీవ్ర ప్రభావం చూపుతుంది. ఓజీ చిత్రానికి సంబంధించిన ట్రైలర్, సాంగ్స్ వేటికవే చాలా బాగున్నాయి. తమన్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అయితే చిత్రంపై అంచనాలు మాత్రం భారీ ఎత్తున ఉన్నాయి. వకీల్ సాబ్ తర్వాత వచ్చిన భీమ్లా నాయక్ దాని తర్వాత వచ్చిన హరిహర వీరమల్లు చిత్రం ఆశించిన స్థాయిలో విజయం అందుకోలేకపోయింది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వెళ్ళడం, సమయం లేకపోవడం చిత్రాల మీద ప్రభావం చూపుతుంది. అయితే ఉన్న సమయంలో ఆయన చేసే సినిమాలు కూడా అద్భుతంగా ఉంటే అటు ప్రేక్షకులు ఇటు అభిమానులు ఆనందపడతారు. అయితే అనవసరమైన హైప్ క్రియేట్ చేయడం, హైప్కు తగ్గ చిత్రాలు ఒకవేళ లేకపోతే మరీ డిసప్పాయింట్ కావడం అన్నది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి అభిమానులు తమ అభిమాన హీరో సినిమాలు వచ్చినప్పుడు సమన్వయం పాటించడం ఎంతో ముఖ్యం. లేకపోతే ఇబ్బంది పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నెల వచ్చే ఈ చిత్రం భారీ అంచనాల మధ్య రిలీజ్ కాబోతుంది. ఓపెనింగ్స్ ఎలాగూ వస్తాయి. లాంగ్ టైంలో, లాంగ్ రన్లో ఈ చిత్రం మంచి వసూలు రాబట్టాలని మనం కూడా కోరుకుందాం. ఇదండి joru tv ఓజీ చిత్రంపై ఇచ్చిన విశ్లేషణ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.